హన్మకొండలో వరద బీభత్సం సృష్టించింది. హన్మకొండలో ఊర చెరువుకు గండి పడింది. 100 ఫీట్ రోడ్లో ఊర చెరువుకు ఒక్కసారిగా వరద పోటెత్తింది. ఇళ్ల దాబాలపైకి చేరుకున్నారు ప్రజలు. 100 feet road, Vivek Nagar, Pragathi Nagar, Sammaiah Nagar, TNGO colony పూర్తిగా నీట మునిగిపోయింది. జేసీబీల సాయంతో ముంపు కాలనీ వాసుల్ని తరలిస్తున్నారు. సహాయక చర్యల్లో పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది పాల్గొంటున్నారు. సహాయక చర్యలను జిల్లా కలెక్టర్ పర్యవేక్షిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
వరంగల్ హన్మకొండ నగరంలోని అనేక కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఒక్కసారిగా వర్షం తుఫాను ఎఫెక్ట్తో వరద పోటెత్తింది. ఈ నేపథ్యంలోనే అనేక కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్న నేపథ్యంలో సహాయక చర్యలు ముమ్మరం చేశారు జిల్లా కలెక్టర్. హన్మకొండ జిల్లా కలెక్టర్ ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిస్థితిని పరిశీలిస్తూ ఇక్కడ బృందాలతో ప్రత్యేకంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో సహాయక చర్యలు అందించడానికి రంగంలో దిగారు. మేడం చెప్పండి, ఇప్పుడు ఎక్కడెక్కడ ఎఫెక్ట్ ఉంది, ఆ ప్రాంతాల్లో ఎటువంటి సహాయక చర్యలు?
మనకి యాక్చువల్లీ ఇప్పుడు నిన్న చూస్తే జస్ట్ ఒక 24 అవర్స్ వ్యవధిలో దాదాపు 15 సెంటీమీటర్స్ వర్షం పడింది. హైయెస్ట్ మనకి భీమదేవరపల్లిలో 41 సెంటీమీటర్స్ వర్షం పడింది. Unprecedented rainfall so far in Hanamkonda. So దానివల్ల మనకి ఏమైంది అంటే ఎస్పెషల్లీ వరంగల్ హన్మకొండ జిల్లాలో చైన్ లింక్డ్ ట్యాంక్స్ ఉండడం వల్ల వర్షం రాత్రి 10 o'clock నుంచి ఆగిపోయినా సరే అప్ స్ట్రీమ్ నుంచి హెవీ ఫ్లడ్ ఉండడం వల్ల హన్మకొండ సిటీలో అండ్ కాజీపేట్ టౌన్లో we are facing certain flooding issues. ఇప్పుడు ప్రెజెంట్లీ అయితే మనకి గోపాల్పూర్లో ఇష్యూ అవుతుంది. ఇక్కడ irrigation team and revenue have responded timely. So మనకి అంటే ఇక్కడ వియర్కి ఉన్న ట్రాష్ అంతా కూడా క్లీన్ చేశారు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే వియర్ కెపాసిటీ 4000 క్యూసెక్స్ అయితే మనకి ఇన్ఫ్లో 15,000 క్యూసెక్స్ వరకు వస్తుంది. సో వియర్ క్లియర్ ఉన్నా కానీ కూడా ఇన్ఫ్లోస్ భారీగా ఉండడం వల్ల మనకి ఇక్కడ ఫ్లడ్డింగ్ అనేది విజిబుల్గా కనిపిస్తుంది. ఇది ఒక సిచ్యువేషన్ అయితే మనకి అక్కడ హంటర్ రోడ్లో కూడా we are having huge stagnation because Bhadrakali inflow దాని కెపాసిటీ కూడా తక్కువ ఉంది. అవుట్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం వల్ల, ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం వల్ల there is a visible stagnation on Hunter Road. So అక్కడ కూడా ఒక 3 టీమ్స్ ఆఫ్ ఎస్డిఆర్ఎఫ్ ఎవాక్యుయేషన్ చేస్తున్నాయి. Yesterday also we have done evacuation with SDRF in Kazipet. I myself was personally there. ఇక్కడ కూడా ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ వస్తుంది. మనకి గోపాల్పూర్ కాలనీలో ఇనండేషన్ ఉంది కాబట్టి we will rescue them.
So ఊర చెరువు వాటర్ అంటే చెరువు ఉప్పొంగి వరద దిగువనున్న కాలనీలో ముంచెత్తుతుంది. అక్కడ ఎట్లాంటి సహాయక చర్యలు?
ఎన్డీఆర్ఎఫ్ టీమ్ వస్తున్నారండి. ఆల్రెడీ మన రెవెన్యూ అండ్ జీడబ్ల్యూఎంసీ ఉన్నారు. సో ప్రైమా ఫేసి వాళ్ళకి కాలనీస్కి వెళ్ళి విజిట్ చేయడం, అక్కడున్న సిచ్యువేషన్ చూసుకోవడం జరిగింది. We will rescue that.
అంటే ఇట్లా రెయిన్ అలర్ట్ ఏమైనా ఉందా? ఈరోజు ఫోర్కాస్ట్ అలర్ట్ ఏముంది? ఈరోజు 24 అవర్స్ కూడా ఇంక ఇట్లా ఈ విధంగా వర్షాలు ఉంటాయంటున్నారు.
లేదు, ఈ రోజు అయితే మనకి రెడ్ అలర్ట్ ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ రాత్రి 10 o'clock నుంచి మనకి వర్షం ఆగిపోయింది కాబట్టి there is a relief.
So ఇది వర్షం తగ్గినప్పటికీ వరద ముంపు నుంచి మాత్రం ఇంకా విముక్తి లభించలేదు. ఎక్కడికక్కడే వరదలు పోటెత్తడంతో అన్ని కాలనీలు జలదిగ్బంధంలో చిక్కున్నాయి. ఆ కాలనీలో సహాయ చర్యలు ముమ్మరం చేశారు. సో ఇక్కడ ఎక్కడైతే ముంపు ఉందో ఆ ప్రాంతాల ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. Water studio.